హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. ఇక్కడ వచ్చేసి బోర్డు కనిపిస్తుంది చూడండి మీకు, ఫ్లెక్సీ. మగువ స్వశక్తి అసోసియేషన్ ఆధ్వర్యంలో టైలరింగ్, ఎంబ్రాయిడరీ, హ్యాండీక్రాఫ్ట్స్ ఆరోహి సూయింగ్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు హైదరాబాద్ వారి సౌజన్యంతో మహిళలకు ఉపాధి పైన అవగాహన సదస్సు కల్పిస్తున్నారండి. కరెక్ట్గా చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మహబూబ్ నగర్. ఇక్కడ నుంచి మనము మహబూబ్ నగర్లో ఈ రోజు రేపు ఎగ్జిబిషన్ ఉంటుందండి. చూసి మీరు స్టార్ట్ చేయండి. మహబూబ్ నగర్ వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది బస్ స్టాండ్ నుంచి
లొకేషన్ జియో మార్ట్ దగ్గరికి రమ్మని చెప్పండి. జియో మార్ట్ తర్వాత
జియో మార్ట్ ఉందండి ఇక్కడ. ఇక్కడికి వచ్చేసి ఈజీగా తెలుస్తుందండి. లొకేషన్ కూడా సెండ్ చేస్తాము.
మనకు టూ పెట్రోల్ బంక్స్ మిడిల్లో ఉంటది, అంబేద్కర్ కళాభవన్.
అంబేద్కర్ కళాభవన్ అండి. అంబేద్కర్ కళాభవన్ అంటే అందరికీ తెలిసిపోద్ది ఈజీగా.
ఇక్కడ కూడా చూపి
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వచ్చేసి మనం వచ్చేసి ఇక్కడ వచ్చినాక లోపలికి ఎంట్రీ అండి. ఇది ఎంట్రీ నుంచి లోపలికి వెళ్తే ఇక్కడ వచ్చేసి మీకు మిషన్స్ పైన మహిళలు ఉపాధి ఎలా పొందాలి, వాళ్ళ లక్ష్యం ఎలా చేరుకోవాలి, డబ్బు ఎలా సంపాదించాలి అనే దానిపైన ఆరోహి మిషన్స్ వాళ్ళు, ఎంటర్ప్రైజెస్ వాళ్ళు మనకి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, దారి అనమాట ఇది లోపలికి. గేట్ నుంచి గేట్ దగ్గర మనం వచ్చేసి ఫ్లెక్సీ చూసారు కదండి, దాని నుంచి లోపలికి వచ్చేస్తే ఇక్కడ మొత్తం మనకి ఎగ్జిబిషన్ టైప్ అంతా కనిపిస్తుందండి.
ఇక్కడ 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 ఇక్కడ
చూడండి ఫ్రెండ్స్, మనం లోపలికి ఎంట్రీ అయ్యామన్నమాట.
ఈ మేడం
చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అవకాశాలు మీరు వదులుకోకండి ఫ్రెండ్స్. చూసి మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి మీకు ఎక్కువగా జనాలు కనిపించట్లేదు. చూడండి ఫ్రెండ్స్, మిషన్స్ పైన అవగాహన ఇస్తారనమాట వీళ్ళు వచ్చేసి. థ్రెడ్స్ అండి ఇవి. కంప్యూటర్ మిషన్ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి మీకు ఎవరికైనా తెలిసి ఉంటుంది కంప్యూటర్ మిషన్కి వాడే థ్రెడ్స్ ఇవి. ఓన్లీ చిన్న మిషన్కే వస్తాయండి. మాది ఉషా ఫోర్ ఫిఫ్టీ కదా, వాటికి మాత్రమే వస్తాయన్నమాట. పెద్ద వచ్చేసి థ్రెడ్స్ ఇంకా అక్కడ ఉన్నాయండి చూడండి.
మేడం ఒకటి ఐఫోన్, శాంసంగ్ ఫోను, వేరే వేరే ఫోన్ అన్నీ అదే సైజు
చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చి మొత్తం జరీ థ్రెడ్స్ అండి, పెద్దగా ఉంటాయి కదా.
థర్టీ ఫైవ్ థౌసండ్. ఇదే సైజులో నాకు ఐఫోన్ కావాలి, లక్ష రూపాయల పైన ఉంది. దానికి దీనికి తేడా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, సింగిల్ హెడ్ machine ఎలా రన్ అవుతుందో చూడండి.
ఈ థర్టీ సెవెన్ అంటే ముప్పై ఏడు వేలతో ఉంది, లక్ష రూపాయలతో ఉంది.
దీన్ని చూసి మీరు కావాలనుకునే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, రండి చూడండి.
ఆ ఫోన్కి ఈ ఫోన్కి చాలా అమౌంట్ ఉంది. మీకు అదే వాళ్ళు మీరు త్రీకి ఇస్తానన్నారు కదా, సేమ్ మీకు కావాలంటే టూ పాయింట్ ఎయిట్.
డెమో కూడా చూపిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి డబుల్ హెడ్ అండి. చూడండి ఫ్రెండ్స్, నీట్గా రన్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కొనాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా రండి ఫ్రెండ్స్. మీకు బ్యాంక్ లోన్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారట వీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవకాశం ఉన్న వాళ్ళు మామ్నార్లో అంబేద్కర్ కళాభవన్కి వచ్చి చూడండి ఫ్రెండ్స్. చూసి మీకు నచ్చితే ఏదైనా పర్చేజ్ చేయండి. లోన్ ఇన్ఫర్మేషన్ ఏది కావాలన్నా చెప్తున్నారు వీళ్ళు నీట్గా. Okay friends, thank you.